హలో అండి, ఈరోజు మన ఛానల్లో న్యూ ఇయర్ స్పెషల్ వచ్చేసి వెజ్ థాలీ పోస్ట్ చేసేస్తున్నాము. గాజర్ కా హల్వా, క్యారెట్ హల్వా, బగారా rice, curd rice, raita, puri and అందులోకి షార్వా అనమాట. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దల దాకా పూరి అంటే ఎవరైనా ఇష్టపడతారనమాట. గాజర్ కా హల్వా అయితే సింపుల్ అండ్ ఈజీగా మనం ఇంట్లోనే రెసిపీస్ ప్రిపేర్ చేసేసాము. ఈజీగా న్యూగా కుకింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అలాగుంటుంది. న్యూ ఇయర్ని కొంచెం స్పెషల్గా తయారు చేయడానికి గాజర్ కా హల్వా చాలా బాగుంటుందండి. ఫస్ట్ నేను ఒక two hundred grams of carrot తీసేసుకొని వాటిని బాగా పెద్దగా ఉన్న సైజు తురుముకోవాలన్నమాట. చిన్నగా ఉన్న సైజు తురుముకుంటే మనం హల్వా ప్రిపేర్ చేసేసుకొని తినేటప్పటికి ఏంటంటే పీస్ అనేది చాలా చిన్నగా అయిపోయి మనకు ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది తెలియదు. సో అందువలన చిన్ చిన్నగా కాకుండా పెద్దగా అనేది తురుముకోవాలి. ఒక ప్యాన్ తీసేసుకొని అందులో గీ యాడ్ చేసేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పు అండ్ కొన్ని కిస్మిస్ యాడ్ చేసేసుకొని వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో నేను అదే గీ తోటి, గీ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవచ్చు, నేను ఆల్రెడీ యాడ్ చేసేసాను గీ ఇక్కడ. సో క్యారెట్ యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి వాటర్ అంతా పోయేంత వరకు, సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం దాన్ని కుక్ చేసేసుకోవాలి. క్యారెట్ ఒక కప్పు క్యారెట్ వచ్చేసింది. ఒక కప్పు తోటి నేను హాఫ్ కప్ ఆఫ్ షుగర్ తీసేసుకున్నాను, సేమ్ అదే బౌల్ తోటి. తర్వాత మళ్ళీ మనం కొంచెం కోవా కూడా యాడ్ చేసేస్తున్నాం కానీ ఆ స్వీట్నెస్ అంతా లెవెల్ అయిపోతుంది మనకి. సో అందుకని చెప్పేసి నేను కప్పు క్యారెట్ తురుముకి ఒక హాఫ్ కప్ అనేది పంచదార తీసేసుకొని అది బాగా మెల్ట్ అయ్యేంత వరకు దగ్గరుండి కలుపుకొని తర్వాత నేను కోవా యాడ్ చేసేసాను. కోవా కూడా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత నేను పాలు యాడ్ చేసేసాను. దగ్గర దగ్గరగా నేను two fifty M L like two fifty అనేది పాలు అనేది తీసేసుకొని యాడ్ చేసేసుకొని దగ్గరుండి కలుపుకొని బాగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసేసుకున్న జీడిపప్పు అండ్ కిస్మిస్ అవి యాడ్ చేసేసుకొని టూ మినిట్స్ ఫ్లేమ్ మీద ఉంచుకొని దగ్గర పడేంత వరకు ఉంచుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది నేను చల్లారిపోయిన తర్వాత సర్వ్ చేసేసుకున్నానండి. కొంచెం దగ్గర పడినట్టుగా అయిపోయింది, ఎందుకంటే నేను ఫస్టే గీ ఎక్కువగా యాడ్ చేసేసాను ఇందులో, అందువని గీ ఎక్కువగా ఉండటం వల్ల దగ్గరగా అయిపోయింది. సో నేను సర్వ్ చేసేసుకొని జీడిపప్పు అండ్ బాదం పప్పు, పిస్తా పప్పు వాటన్నిటిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసేసుకొని గార్నిష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకో రెసిపీ వచ్చేసి కర్డ్ రైస్ అనేది ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. నేను కర్డ్ రైస్ కోసం వైట్ రైస్ అనేది ఒక బౌ ఒక కప్ ఆఫ్ why బియ్యం తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని సాఫ్ట్గా కుక్ చేసేసుకున్నాను. మామూలు రైస్లోకి మనం వైట్ రైస్ తినేలాగా కాకుండా చల్లారిన తర్వాత దాన్ని గరిటెతోటి మెత్తగా చేసేసుకోవాలి రైస్ని. మరీ అంత మెత్తగా కాకుండా లైక్ బియ్యం కట్ అయిపోయేంత వరకు స్మూత్గా చేసేసుకొని అందులోకి కొంచెం ఒక టూ కప్స్ ఆఫ్ పెరుగు తీసేసుకున్నాను. పెరుగు యాడ్ చేసేసుకొని సాల్ట్ యాడ్ చేసేసుకొని కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, సాల్ట్ అండ్ నేను ఒక వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసేసుకొని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం పోపు అనేది పెట్టుకుంటున్నాం అన్నమాట. కర్డ్ రైస్ అనగానే చాలామంది డిఫరెంట్గా ఊరికా పెరిగేసేసి అన్నం కలిపేసి ఉప్పేసి అలా తిరమాత వేసేస్తూ ఉంటారు. అలా కాదు, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే సేమ్ రెస్టారెంట్ స్టైల్లో కూడా ఇలాగే చేస్తారు. పోపు దినుసులన్నీ ఎక్కువగా యాడ్ చేసేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని పెరుగన్నంలో యాడ్ చేసేసుకొని లాస్ట్లో మనం కొంచెం దానిమ్మ గింజలు ఒక గుప్పెడు యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్స్లో మనకి ఎందుకు అలా టేస్ట్ వస్తుందంటే వాళ్ళు ఇలా చేస్తారు, అందుకే మనకి కర్డ్ రైస్ ఆ టేస్ట్ వచ్చేస్తుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బగారా రైస్లోకి షార్వా అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. నేను బగారా దినుసులన్నీ యాడ్ చేసేసాను, లైక్ మిరియాలు, బగారా ఆకు, యాలకులు, లవంగాలు అవన్నీ యాడ్ చేసేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసాను. ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియను, ఒక రెండు టమోటాలు, ఒక నాలుగు ఎండుమిర్చి అండ్ ఒక పది జీడిపప్పు దాకా యాడ్ చేసేసుకొని వాటన్నిటిని బాగా ఫ్రై చేసేసుకున్నాను. లైక్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం టమోటా ప్యూరీ అదంతా మిక్సీ పట్టుకునేటప్పుడు పచ్చి కొబ్బరిని కూడా వేసి మిక్సీ పట్టేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి, ఇక్కడ కనిపిస్తున్నట్లుగా. సో నేను అలా పేస్ట్ లాగా చేసేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని టమోటా ప్యూరీ కూడా యాడ్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు అండ్ కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది ఒక స్పూను అండ్ బఠానీ, పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఫ్రోజన్ బఠానీ, అది యాడ్ చేసేసుకున్నాను. అవన్నీ యాడ్ చేసేసి వాటర్ ఏమి యాడ్ చేయకుండా దగ్గరుండి కలుపుకుంటా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని దగ్గరుండి కలుపుకుంటా కుక్ చేసేసుకోవాలి. ఫస్టే వాటర్ అనేవి యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకుండా మూత పెట్టేసి దగ్గరుండి కుక్ చేసేసుకొని ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనగా ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసేసుకొని మన కన్సిస్టెన్సీకి చూసుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సింపుల్గా బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. సింపుల్గా ఈజీగా అండి, ఎక్కువ టైం పట్టదు. బగారా రైస్ చాలా సింపుల్గా అయిపోతుంది. సో నేను ఒక కుక్కర్ తీసేసుకొని అందులో గీ యాడ్ చేసేసుకొని అండ్ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని బగారా దినుసులు లైక్ బగారా ఆకు, జీలకర్ర, మిరియాలు ఒక నాలుగు, లవంగాలు ఒక నాలుగు, యాలకులు రెండు అవన్నీ యాడ్ చేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చి కట్ చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని అవి బాగా ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు ఫ్రెష్గా తీసుకున్న ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ యాడ్ చేసేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి అనుకున్నప్పుడు నేను ఒకటిన్నర కప్పు రైస్ తీసేసుకొని కడిగి ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేసుకున్నాను.
రైస్ యాడ్ చేసేసి టూ మినిట్స్ రైస్ అనేది విరగకుండా నేను కలుపుకుంటున్నట్లుగా అలా పక్క నుండి తీసి కలుపుకొని తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోవాలి. కొత్తది బగారా రైస్ కాబట్టి, లైక్ రైస్ బాస్మతి రైస్ అనేవి కొత్తది కాబట్టి ఒక కప్పు రైస్కి one and half cup water వేస్తే సరిపోతుంది. లైక్ వాటర్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని విజిల్ పెట్టేసి టూ విజిల్స్ హైలో పెట్టేసి వచ్చిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే సరిపోతుంది. ఈలోపు మనం రైతా అండ్ పూరి కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సింపుల్ వేలో నేను చూపిస్తున్నాను రైతా అనేది. ఒక కప్పు పెరుగు తీసేసుకొని కొంచెం సాల్టు అండ్ కొత్తిమీర, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ యాడ్ చేసేసుకున్నాను. కావాలంటే కొంచెం షుగర్ యాడ్ చేసేసుకోవచ్చు అండ్ మీకు కావాలంటే కీరా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా ఇష్టపడే పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా మీరు కూడా ఇలా పూరీలు పొంగాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. నేను ఇక్కడ పూరీలు చేయడానికి గోధుమ పిండి తీసేసుకున్నాను. కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్, వాటర్ సరిపడా యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందర నేను కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇది బాగా కలిపి పెట్టుకున్నాను. చాలామంది అంటారు పూరీలు పొంగాలంటే లైక్ గోధుమ రవ్వ కొంచెం వేయాలి, అలా చేయాలి అని చెప్పేసి అంటారు. అవి ఏం అవసరం లేదండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసేసుకున్నాను. చూసారు కదా నాకు ఎలా పొంగినాయో. మీరు మైదా పిండితో చేసుకోవాలనుకున్నా కానీ సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోయి చేసుకోవచ్చు. లైక్ పిండికి సరిపడినంత, లైక్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి వాటర్ యాడ్ చేసేసుకొని బాగా పిండి కలుపుకున్న తర్వాత ఒక five five to like five minutes దగ్గర నుండి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఆ పిండిని బాగా ప్రెస్ చేసేసి బాగా మెత్తగా ఒత్తితే ఒక half an hour white cloth like తడి క్లాత్ అనేది వేసి ఆరపెట్టేసుకుంటే చాలా బాగా అవుతాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న విధంగా పూరీలు చాలా బాగా పొంగుతాయి అన్నమాట. సో ఇది ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్. నేనైతే ఇక్కడ బగారా రైస్ అండ్ గాజర్ కా హల్వా, కర్డ్ రైస్, రైతా, పూరి అండ్ అందులోకి షేర్వా ప్రిపేర్ చేశాను. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.